రాజస్థాన్ రాయల్స్ యాజమాన్యం సంచలన నిర్ణయం తీసుకుంది. ఆ జట్టు కెప్టెన్సీ నుంచి అజింక్య రహానేను తప్పించింది. ఈ సీజన్లో రాజస్థాన్ రాయల్స్ ఆడబోయే మిగతా మ్యాచ్ల్లో రహానే స్థానంలో స్టీవ్ స్మిత్ కెప్టెన్గా వ్యవహరిస్తాడని అధికారిక ప్రకటన చేసింది. ఐపీఎల్ టోర్నీలో భాగంగా శనివారం సాయంత్రం నాలుగు గంటలకు రాజస్థాన్ రాయల్స్, ముంబై ఇండియన్స్ జట్లు తలపడుతున్నాయి. జైపూర్ వేదికగా జరగనున్న ఈ మ్యాచ్లో టాస్ గెలిచిన Rajasthan Royals captain Steve Smith fielding ఎంచుకున్నాడు. ఈ మ్యాచ్లో రాజస్థాన్ రాయల్స్ మూడు మార్పులతో బరిలోకి దిగుతోంది. జోస్ బట్లర్ స్థానంలో స్టీవ్ స్మిత్, ఇష్ సోది స్థానంలో బెన్ స్టోక్స్, rahultripati స్థానంలో రేయాన్ పరాగ్ తుది జట్టులో చోటు దక్కించుకున్నారు. కాగా ఐపీఎల్లో ఇకపై రాజస్థాన్ రాయల్స్ ఆడే అన్ని మ్యాచ్లకు రహానే స్థానంలో కెప్టెన్గా స్టీవ్ స్మిత్ వ్యవహరించనున్నట్లు ఆ జట్టు యాజమాన్యం అధికారిక ప్రకటన చేసింది. మరోవైపు ముంబై ఇండియన్స్ ఒక్క మార్పుతో బరిలోకి దిగుతోంది. గాయపడిన జయంత్ యాదవ్ స్థానంలో మయాంక్ మార్కండే జట్టులోకి వచ్చాడు. కాగా ఈ సీజన్లో ఇప్పటికే తొమ్మిది మ్యాచ్లాడిన ముంబై పన్నెండు పాయింట్లతో పాయింట్ల పట్టికలో రెండో స్థానంలో కొనసాగుతుండగా, జైపూర్ ఆడిన ఎనిమిది మ్యాచ్ల్లో రెండింట విజయం సాధించి పాయింట్ల పట్టికలో ఆఖరు నుంచి రెండో స్థానంలో కొనసాగుతోంది. దీంతో ఈ మ్యాచ్లో విజయం సాధించి ఐపీఎల్ రేసులో నిలవాలని రాజస్థాన్ రాయల్స్ భావిస్తుండగా, ఈ మ్యాచ్లో విజయం సాధించి పాయింట్ల పట్టికలో అగ్రస్థానానికి చేరుకోవాలని ముంబై ఇండియన్స్ భావిస్తోంది.